ఏంటి వదిన, పొద్దున అన్నయ్యకి మీకు గొడవ, అంతా ఓకేనా?
ఆయనకి నాకు గొడవేముందయ్యా, అంతా విజయ గురించే.
మీరు చాలా గ్రేట్ వదిన గారు. విజయ మిమ్మల్ని అంత టార్చర్ చేస్తున్నా భరించడమే కాకుండా సొంత కూతురులా చూసుకుంటున్నారు.
ఏం లాభం, విజయ నా ప్రేమను అర్థం చేసుకోవట్లేదు. పిల్లలు లేని నాకు ఈ జన్మలో అమ్మ అనిపించుకునే అదృష్టం లేదనుకుంటా.
అలా జరగాలన్నా, నిన్ను అమ్మ అని పిలవాలన్నా తను నిన్ను అమ్మలాగా ఫీల్ అవ్వాలి వదిన.
అలా జరగాలనే కదయ్యా ఇంత ప్రేమ చూసుకుంటున్నాను. కానీ తనేమో ఎప్పుడు వాళ్ళ అమ్మ చీరను పట్టుకొని ఏడుస్తూ కూర్చుంటుంది. నేనేం చేయను?
ఒక పని చేయండి వదిన గారు, విజయ వాళ్ళ అమ్మ చీర కట్టుకొని నగలు పెట్టుకోండి. అప్పుడు మిమ్మల్ని చూసి వాళ్ళ అమ్మలాగా ఫీల్ అయిద్దేమో.
అమ్మో, తను కోప్పడితే?
లేదు వదిన గారు, నా మాట వినండి, విజయ ఖచ్చితంగా నచ్చిద్ది.
అమ్మ చీరేది కనిపించట్లేదు.
ఏంటమ్మా ఎతుకుతున్నావు? ఈ చీర గుర్తుపట్టావా అమ్మా?
నీకెంత ధైర్యం ఉంటే మా అమ్మ చీర కట్టుకుంటావా? మా నాన్న చేత చీరలు నగలు బాగానే కొనిపించుకుంటున్నావుగా, అవి సరిపోవట్లేదా?
అది కాదమ్మా.
ఏ నోర్మి, మా అమ్మ జ్ఞాపకంగా నా దగ్గర మిగిలింది ఒకటే, ఇది కూడా దూరం చేద్దాం అనుకుంటున్నావా?
ఏమైంది?
ఏమైంది?
ఏమైందా? నువ్వే చూడు. అసలు మా అమ్మ చీర ఎందుకు కట్టుకుంది ఈవిడా?
ఈ చీర ఎందుకు కట్టుకున్నావు లక్ష్మి?
అది కాదండి, నిన్న.
అలా అంటావేంటి అన్నయ్య? వదిన చీర కట్టుకుంటే విజయ అమ్మని పిలిచిద్దని ఆశపడింది.
మా అమ్మ చీర కట్టుకుంటే మా అమ్మ అయిపోతావా? ఇప్పుడు చెప్తున్నా విను, ఈ జీవితంలో నా నోటితో నీ నమ్మ అని పిలవను. ఇవేం మీకు కనిపించట్లేదా నాన్న? ఇవి నన్ను ఎంత టార్చర్ చేస్తుందో.
లక్ష్మి, ఏంటి నువ్వు చేసింది?
అదేంటండి మీరు కూడా అలా మాట్లాడతారు?
నేను నీకు చెప్పాక తన్ని విసుకొచ్చొద్దని. ఇటువంటి నాకు తెలియకుండా పిచ్చి పిచ్చి పనులు చేయకు.
ఏంటో వదిన, మీ ప్రేమను ఎవరూ అర్థం చేసుకోవట్లేదు.
ఈ ఫంక్షన్లో అవి నాకు ఇష్టం లేదు, నేను రానంటే వినవేంటి నాన్న?
అలా అంటే అలా అమ్మా. అమ్మో, పూజకొచ్చామని తెలిస్తే ఇంకేమంటదో.
అన్నయ్య బాగున్నారన్నయ్య? ఎర్ర తల్లి ఎలా ఉన్నావురా? అన్నయ్య వదిన తీసుకురాలేదేంటి?
వదినా అందరూ ఫిక్స్ అయిపోయారుగా.
ఏంటన్నయ్య అమ్మాయి ఇంకా వదిన యాక్సెప్ట్ చేయలేదా?
అందుకే కదమ్మా వదిన తీసుకొని రాలేదు. అది వచ్చిందనుకో విజయ రాదు.
అన్నయ్య స్వాములు ఇంకా రాలేదు, పూజకు కొంచెం టైం పట్టేలా ఉంది, మీరు కూర్చోండి.
పూజ నాతో ఫంక్షన్ అని చెప్పారు నాన్న.
పూజ అని చెప్తే నువ్వు రావని అలా చెప్పానమ్మా.
మీకు తెలుసు కదా నాన్న, నాకు ఈ పూజలు పునస్కారాలు దేవుళ్ళు అంటే ఇష్టం ఉండదని. ఎందుకు ఇలా చేస్తారు?
అదేంటి అలా మాట్లాడతావు, తప్పు కాదు.
నీకు తెలీదులే, ఊరుకో అత్త. ఆ దేవుడు నాకు చాలా అన్యాయం చేశాడు.
దేవుడు ఏం చేసినా అంతా మంచికే చేస్తాడు.
ఏంటి మంచి? మా అమ్మని నాకు దూరం చేయడమా? నేనే అన్యాయం చేశానని ఆ దేవుడు నాకు ఇంత పెద్ద శిక్ష చేశాడు.
సృష్టించిన ఆ దేవుడికి తుంచే హక్కు లేదా?
తుంచే అక్క ఆ మాత్రం దానికి పుట్టించడం ఎందుకు? ఈ బంధాలన్నీ కల్పించడం ఎందుకు? వాటి మధ్యలో తుంచేయడం ఎందుకు?
పుట్టించినంత మాత్రాన మన ఫీలింగ్స్తో ఆడుకునే హక్కు ఆ దేవుడు కరెక్టేనా?
బాధపడకరా.
దేవుడు రాసిన రాతని అర్థం చేసుకునే వయసు నీకు ఇంకా రాలేదు. దేవుడు మన జీవితంలో నుంచి ఏదైనా తీసుకున్నాడు అంటే దానికంటే విలువైనది ఇస్తాడని దాని అర్థం.
మా అమ్మ కంటే గొప్పది, మా అమ్మ కంటే విలువైంది నాకేది లేదు, రాదు కూడా.
కంగారెందుకు? ఏదైనా చెడు జరిగినప్పుడే మంచి విలువ తెలుస్తుంది. తొందరలోనే తెలుసుకుంటావు.
వీళ్ళేంటి ఎక్కడున్నారు?
ఈ ఏరియాలోనే ఉండాలి.
అన్నా మీరేంటి ఎక్కడున్నారు?
నీ గురించే తేల్చుకుందామని వచ్చా.
బిజినెస్ అని యాభై లక్షలు తీసుకున్నావు, వడ్డీ కూడా కట్టలేదు. ఏ
ఫోను కూడా ఎత్తట్లా, పిచ్చ పిచ్చగా ఉందా?
అయ్యో అలా అంటావేంటన్నా, నీ పని మీద తిరుగుతున్నాను.
ఆపరా నీ నాటకాలు, ఇచ్చిన టైం అయిపోయింది, నా డబ్బులు నాకు ఇచ్చేయి.
ఇప్పటికిప్పుడంటే ఎక్కడి నుంచి వస్తే నాకు కొంచెం టైం కావాలి.
ఏంటన్నా వీడిని అడిగేది? వీడిని చూసాను ఇచ్చామేంటి? వీళ్ళ అన్నయ్య సిటీలో పెద్ద బిజినెస్ మ్యాన్, ఆయన చూసి మనం డబ్బులు ఇచ్చాము.
అవును నిజమే, పద ఆఫీస్లోకి వెళ్ళి వీడి పరువు తీసి వాడు అన్న దగ్గర డబ్బులు వసూలు చేద్దాం.
ఆగండి, మన్నయ్య ఏమైనా పిచ్చోడు అనుకున్నారా? లేకపోతే మన్నయ్య చెప్పి నాకు డబ్బులు ఇచ్చారా? మన్నయ్య ఎట్టి పరిస్థితుల్లో మీకు రూపాయి కూడా ఇవ్వడు.
ఏం మాట్లాడుతున్నావురా, మరి నా డబ్బులు ఎలా?
ఆవేశపడకన్నా, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ప్రశాంతంగా వినండి.
ప్లానా? ఏంట్రా అది, మళ్ళీ కొత్త నాటకాలా?
నా ప్లాన్ వర్కౌట్ అయితే మీరు డబ్బులు ఇవ్వగా మా అన్నయ్య ఆస్తి మొత్తం నాకు వస్తుంది. అలా కాదని మీరు ఆఫీస్కి వెళ్ళారా చిల్లి కవ్వ కూడా దొరకదు.
అన్న వీడు చెప్పింది కూడా నిజమేనన్నా, ఒకసారి ఆలోచిద్దాం.
నీ మాట నమ్మి ఈసారికి మీ అన్నకి చెప్పకుండా వెళ్తున్నా, తేడా వచ్చిందంటే శాల్తీ లేచిపోద్ది, తెలుసుగా నా సంగతి.
వామ్మో, వీడు అనుకున్నంత పని చేసేలా ఉన్నాడు. తొందరగా వెళ్ళి విజయ్ చెప్పి ప్లాన్ వర్కౌట్ చేయాలి.
అరే తమ్ముడు.
అన్నయ్య నువ్వా?
ఎవర్రా వాళ్ళు నీతో గొడవపడి వెళ్తున్నారు?
ఇచ్చి అదేం లేదన్నయ్య, వాళ్ళ నా ఫ్రెండ్స్.
వీడేమో ఫ్రెండ్స్ అంటున్నాడు, వాళ్ళేమో బెదిరిస్తున్నారు. మళ్ళీ వీడు ఏం తప్పు చేశాడు ఏంటో.
ఏదైనా చెడు జరిగినప్పుడే మంచి విలువ తెలుస్తుంది.
హలో, ఏంటి ఆ అమ్మాయి అలా చేసిందా? ఇప్పుడు వాడు ఎలా ఉన్నాడు?
ఏమైంది బాబాయ్?
ఏం లేదు రవిజ్జు, మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ ఆస్తి కోసం వాడిని చంపాలనుకుంది.
ఏంటి, ఆస్తి కోసం చంపబోయిందా?
అవునరా, ఆస్తి తన పేరు మీద రాయలేదని చంపాలనుకుంది. అయినా రెండో పెళ్ళం కదా.
చంపితే మాత్రం ఆస్తి వచ్చేస్తుందా?
ఎందుకు రాదురా, భర్త చనిపోతే లీగల్గా వైఫ్కే కదా ఆస్తి మొత్తం వచ్చేది.
అవునా? డబ్బు కోసం ఎన్ని దారుణాలు చేస్తున్నారు.
నాకు అదే భయంగా ఉందిరా.
నీకెందుకు బాబాయ్ భయం?
మీ ఆస్తి మొత్తం కూడా మీ నాన్న పేరు మీదే ఉంది కదా, మీ పిన్ని కూడా అలా చేసిద్దేమోనని.
బాబాయ్ ఏం మాట్లాడుతున్నావు? నోటికి ఎంత మాట ఉంటే అంత అనేస్తావా? నాన్నని గ్రిప్పులో పెట్టుకుందంటే నమ్మానని ఏం చెప్పినా నమ్ముతా అనుకుంటున్నావా?
ఏంటి ఇలా మాట్లాడుతుంది? అది కాదురా.
అయినా ఆస్తి కోసం నాన్నని చంపేంత దుర్మార్గురాలు కాదావిడ. నువ్వు ఎక్కువ ఆలోచించుకుని ఉంటే నీకే మంచిది.
చంపేంత దుర్మార్గురాలు కాదా? కానీ నేను దుర్మార్గుణ్ణి.
హలో రాజుగారు, మీ డబ్బులతో పాటు మా ఆస్తిలో టెన్ పర్సెంట్ వాటా ఇస్తా, కానీ నేను చెప్పిన పని చేయాలి.
శ్రీను గారు, శ్రీను గారు,
ఎవరు కావాలండి?
శ్రీను గారు లేరా అమ్మా?
ఆయన లేరండి, బయటికి వెళ్ళారు.
లేడనేగా వచ్చింది. లేదమ్మా, ఒక విషయంలో చాలా హెల్ప్ చేశారు, thanks చెప్దామని వచ్చా శ్రీను గారికి.
అరే విజ్జు, గంట నుంచి వదిన మాట్లాడుతుంది, ఎవర్రా అతను?
వాళ్ళు చుట్టాలేమోలే బాబాయ్, నువ్వు నీ అనుమానాలు.
అవునా, సరే సరేలే.
వెళ్ళొస్తానమ్మా.
సరే అండి.
ఏం విజయ్, నువ్వు చెప్పినట్టే చేశానా?
చేసావు చేసావు, టెన్ పర్సెంట్ వాటా కోసం చేస్తావులే.
సరే, నెక్స్ట్ మన ప్లాన్ ఏంటి?
మన ప్లాన్ ఏంటంటే.
ఏంటి నాన్న ఇంకా రాలేదు బాబాయ్, ఇక్కడే వెయిట్ చేయమన్నాడు.
ఇక్కడే ఉంటానని చెప్పాడమ్మా, అదే చూస్తున్నా.
ఏ ఎవరు? నాన్న
Mission success.
నాన్న మీకేం కాలేదు కదా?
ఏం కాలేదమ్మా, ఏం కాలా.
ఏమైందండి?
ఏం లేదు లక్ష్మి, చిన్న యాక్సిడెంట్ అంతే.
అయ్యో చిన్నదంటారేంటండి, ఎంత పెద్ద గాయమైతే. రండి డాక్టర్ని పిలిపిస్తా.
ఇందాక వాడిని ఎక్కడో చూసినట్టుంది. ఆ రోజు పిన్నితో మాట్లాడింది ఈడే కదా. అమ్మో, వెంటనే బాబాయ్కి చెప్పాలి.
హలో రాజుగారు, ఏమైంది? మన ప్లాన్ సక్సెసా?
మనం ప్లాన్ చేయడం సక్సెస్ కాకపోవడమా, డబల్ సక్సెస్.
అమ్మాయి నిన్ను పక్కా చూసిందిగా, గుర్తుపట్టిందా?
ఒక్కసారి చూస్తే మర్చిపోయే ఫేసా మంది, ఖచ్చితంగా గుర్తుపట్టే ఉంటుంది.
డాక్టర్ గారు అంతా ఓకేగా? ఆయనకేం ప్రమాదం లేదుగా?
ఏం లేదండి, గాయానికి కుట్లేసాము, ఒక వారంలో తగ్గిపోయింది.
గాయమా? యాక్సిడెంట్ అన్నాడు. ఏమండి అసలు ఏమైంది? మీరేమో యాక్సిడెంట్ అన్నారు, ఇది చూస్తే కత్తి గాయంలాగుంది.
అదేమీ లేదు లక్ష్మి, నువ్వు కంగారు పడకు.
బాబాయ్, నేను మన ఇంటి దగ్గరకు వచ్చాడు కదా, ఆయన నాన్న మీద అటాక్ చేశాడు.
అవునా, అన్నయ్యకేం కాలేదుగా?
లేదు, జస్ట్ మిస్లో తప్పించుకున్నాడు. పిన్ని చాలా కంగారు పడుతుంది.
ఆమెందుకు కంగారు పడిద్ది, చంపాలని చూసిందే ఆవిడగా.
ఏంటి బాబాయ్ నువ్వు మాట్లాడేది?
అలా అంటావేంట్రా? ఆ రోజు ఆవిడ ఆయనతో మాట్లాడటం నువ్వు కూడా చూసావుగా.
అవును చూశాను. అయితే
దీంతో మాట్లాడిన వాడే నాన్న అటాక్ చేశాడంటే దాని అర్థం ఏంటి?
అంటే ఆవిడే నాన్నని చంపాలని చూసిందంటావా బాబాయ్?
కళ్ళ కట్టినట్టు కనపడుతుంటే ఇంకా నేననేది ఏంట్రా?
అవును, కానీ నాన్నని చంపాల్సిన అవసరం ఆవిడకేంటి? నాకు అర్థం కావట్లేదు బాబాయ్.
నా దగ్గర ఎందుకండి దాస్తారు, అసలు ఏమైందో చెప్పండి.
అసలు ఏం జరిగిందంటే,
ఏంటి అసలు మిమ్మల్ని ఎవరు చంపాలనుకోవడం ఏంటండి?
అదే నాకు అర్థం కావట్లేదు లక్ష్మి.
మరి సైలెంట్గా ఉంటున్నారేంటండి? వాడెవడో మిమ్మల్ని ఎందుకు చంపాలనుకున్నారో త్వరగా తెలుసుకోండి.
ఇంకేముంటుంది, ఆ రోజు నేను చెప్పాగా ఇదంతా చేసింది ఆస్తి కోసమే.
అయితే వెంటనే ఈ విషయం నాన్నకు చెప్పాలి. పద బాబాయ్.
ఆగరా నాన్నక, ఇప్పుడొద్దు.
ఎందుకు?
నువ్వు చెప్తే వింటాడా? అసలే ఆవిడంటే నీకు ఇష్టం లేదని ఆయన తెలుసు కదా.
అయితే నువ్వు చెప్పు బాబాయ్, నీ మాట వింటాడు కదా.
వాడెవడో నాకు తెలుసు లక్ష్మి.
అయితే వాడి మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాడు అంత చూద్దాం పదండి.
అయినా ఇదంతా నాన్న తెలిసిందనుకో, నాన్న ప్రాణాలకే ప్రమాదం.
మరెలా బాబాయ్, మళ్ళీ ఎవరన్నా అటాక్ చేస్తే?
అటాక్ చేస్తే ఏంటి, ఖచ్చితంగా అటాక్ జరిగింది. అసలు ఇదంతా మన ఆస్తులని మీ నాన్న పేరు మీద ఉండబట్టే.
అవును కదా, అవి నాన్న పేరు మీద లేకపోతే అప్పుడు ఆవిడ నాన్న నేను చేయలేదు కదా.
ఇంకెందుకు చేస్తుంది? అమ్మయ్యా లైన్లోకి వచ్చింది.
వెంటనే అవన్నీ నాన్న పేరు మీద నుంచి నా పేరు మీదకి రాయించుకుంటా.
నీ పేరు మీద అప్పుడు నిన్ను ఇంకా ఈజీగా చంపేస్తుంది.
అవునా? అయితే వాడి మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాడు అంత చూద్దాం పదండి.
లేదు లక్ష్మి, నా మీద అటాక్ చేసిన వాడు ఒకసారి తమ్ముడితో మాట్లాడుతుంటే నేను చూశాను.
ఏంటండి మీరు చెప్పేది? అంటే మరిది గారు.
ఏంటి, నన్ను కూడా చంపుద్దా?
నాన్ననే చంపుదామని చూసింది. నువ్వు ఒక లెక్క. మీ నాన్న నువ్వు సేఫ్గా ఉండాలంటే మీ ఆస్తి మొత్తం ఇంకెవరి పేరు మీద రాయాలి.
ఇంకెవరో పేరు మీద? నాన్న దానికి ఒప్పుకోడు బాబాయ్.
నాన్నకెందుకురా చెప్పడం, సైలెంట్గా నీ పేరు మీద రాపించుకో. అప్పుడు ఎవరి పేరు మీద అయితే నమ్మకం ఉందో వాళ్ళ పేరు మీద రాపిద్దాం.
నిజమే, నాన్న సేఫ్గా ఉండాలంటే ఇదొక్కటే దారి.
నా వెనక ఏదో జరుగుతుంది, అదేదో త్వరగా తెలుసుకోవాలి.